Praise the Lord. ప్రతిరోజు మనం మనందరం లేవంగానే, నిద్ర లేవంగానే ఫస్ట్ పరిశుద్ధ గ్రంథం చదువుకొని, తర్వాత ప్రార్థన చేసుకొని, ఆ తర్వాత మన పనులు మనం స్టార్ట్ చేస్తాం కదా. ఈ అలవాటు మీకుందా? ప్రతి ఒక్కరికి ఒకవేళ ఇంతకుముందు లేకపోయినా ఇప్పుడు అలవాటు చేసుకుంటున్నారు. దేవుని కృపను బట్టి తండ్రి మనల్ని సరిచేస్తున్నాడని నాకైతే అర్థమైంది. మరి మీకు అర్థమైందో లేదో, మీరు ఆ విషయం మీరు గ్రహించారో లేదో, ఇంతకుముందు మీరు ఎలా ఉన్నారు, ఇప్పుడు మీ భక్తి, మీ ఆత్మీయ స్థితి ఎలా ఉందో మీరు మీరు గమనించుకోండి. కొంచెంసేపు కూర్చొని ఆలోచిస్తే ఖచ్చితంగా మనకు అర్థమైంది. అర్థమయ్యేలా, గుర్తుకొచ్చేలా తండ్రి చేస్తాడు. అయితే తండ్రి చెప్పిన ప్రతి మాట కూడా మన జీవితంలో తండ్రి రాపించి పెట్టిన వాగ్దానాలు కానీ, మాటలు కానీ ప్రతిదీ కూడా మన జీవితంలో నెరవేరాయి. మీ జీవితంలో మీకు ఇప్పటి వరకు మరి నెరవేరాయో లేదో నాకైతే తెలీదు. ఒకవేళ మీ లైఫ్లో కూడా ఇలాంటి పరిస్థితి, ఇలాంటి సందర్భాలు, దేవుని వాక్యం, దేవుని మాట మీ జీవితంలో ఒకవేళ జరిగితే కమెంట్ రూపంలో కమెంట్లో పెట్టండి. ఎందుకంటే దేవుని స్తుతించాలి అందును బట్టి. అయితే కీర్తనల గ్రంథము నూట ఇరవై ఒకటో అధ్యాయం ఎనిమిదో వచనంలో, నీ రాకపోకల యందు యెహోవా నిన్ను కాపాడును అని చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ల వరకు అందరికీ ఈ మాట తెలుసు కదా. ఆటోల మీద ఉండిద్ది, కొన్ని కొన్ని బళ్ళ మీద ఉండిద్ది. ఎక్కువ మనం చదువుతానే ఉంటాము. ప్రయాణాలప్పుడు గుర్తొచ్చే వాక్యం కూడా ఇదే, నీ రాకపోకల యందు యెహోవా నిన్ను కాపాడును. నన్ను కాపాడాడండి, నన్ను కాపాడాడు, మా అమ్మా నాన్న కాపాడాడు. మళ్ళీ నేను, మా హస్బెండ్, మా పిల్లలు అందరం కలిసి వెళ్ళేటప్పుడు మమ్మల్ని కాపాడాడు. నేను ఒంటరిగా ఉన్నప్పుడు నన్ను కాపాడాడు. కుటుంబంతో వెళ్ళేటప్పుడు కుటుంబం మొత్తాన్ని కాపాడాడు. అమ్మా నాన్నని కూడా పెద్ద పెద్ద యాక్సిడెంట్ల నుంచి తండ్రి కాపాడాడు. ఎలా అంటే, ఫస్ట్ నేను నన్ను ఎలా కాపాడాడో చెప్తాను. నేను డిగ్రీ తర్వాత కండక్టర్ జాబ్ వచ్చింది. కండక్టర్ జాబ్ వస్తే టెన్త్ బేస్ మీదే వస్తుంది కదా. టెన్త్లో వచ్చిన మార్కులు బట్టి కండక్టర్ సెలెక్ట్ చే సెలక్షన్స్ జరుగుతాయి. కండక్టర్ వచ్చిన తర్వాత ఒకరోజు ఏమైందంటే, గుంటూరు నుంచి పేటకేసారు బస్సు. నాకు డ్యూటీ అటే వేసారు. వేసి ఒక ట్రిప్ అయిపోయింది. ఒక ట్రిప్ గుంటూరు వచ్చేసి గుంటూరు నుంచి పేటకు వస్తున్నాము. పేటకు వచ్చేటప్పుడు మధ్యలో మూడు ఊళ్ళు ఉంటాయి. అక్కడ కాస్త డేంజర్. ఒక ఊరు ఉండిద్ది, బోయిపాలెం ఉండిద్ది. బోయిపాలెం దగ్గర చాలా డేంజర్, ఎక్కువ యాక్సిడెంట్లు అక్కడే జరుగుతాయి. ఎడ్లపాడుకి బోయిపాలెంకి మధ్యలో జరుగుతాయి. అయితే ఆ రోజు మా బస్సు వస్తుంది. వచ్చిన తర్వాత కొంత దూరం వచ్చింది. ఇక ఒక రెండు మూడు స్టాపులు దాటితే, రెండు స్టాపులు దాటితే బోయిపాలెం వచ్చింది.
రెండు స్టాపులు ముందే ట్రాఫిక్ జామ్ అయింది. ఎందుకైందో తెలియదు, సాయంత్రం పూట ఎందుకైందో తెలియదు, ఫుల్ ట్రాఫిక్ జామ్ అయింది. ఏందా అని చెప్పనని ఇక బస్సు దిగి కనుక్కుంటా ఉంటాం కదా, ఏంటి ప్రాబ్లం ఏంటి, ఎందుకు ట్రాఫిక్ జామ్ అయిందని అడిగితే ఎడ్లపాడు దగ్గర యాక్సిడెంట్ అయింది. రెండు బస్సులు, వెనకొస్తున్న బస్సు ముందెళ్తున్న లారీని ఢీ కొట్టిందంట కొట్టిందంట అది super fast bus, travelling bus మొత్తానికి కొట్టేసరికి ఆ బస్సు పది అడుగుల ఎత్తున లేచి కింద పడింది. పద్నాలుగు మంది చచ్చిపోయారు. మాకు మాకు రెండు స్టాపుల ముందే అది ఆ ఊరు. అదే ఆ రెండు స్టాపులు దాటి ఒకవేళ మా బస్సే వెళ్ళింది అనుకోండి, ఆ ప్లేస్లో మేము ఉండేవాళ్ళం, మా బస్సు ఉండేది. కానీ మాట ఇచ్చిన తండ్రి మాట తప్పడు. నీ రాకపోకల యందు యెహోవా నిన్ను కాపాడును అంటే ఖచ్చితంగా ఆరు నూరైనా సరే కాపాడుతాడు, అంతే. మేము సేఫ్, బస్సులో ఉన్న వాళ్ళందరూ సేఫ్, చిన్నపిల్లలు, ముసలి వాళ్ళు చాలా మంది ఉన్నారు. బస్సు ఫుల్ రష్లో ఉంది, అందరూ సేఫ్. రెండు స్టాపుల ముందు అసలు అంత ఎత్తు లేచి కింద పడి పద్నాలుగు మంది చచ్చిపోయారంటే మాటలా? అసలు ఇక వెంటనే వాక్యం గుర్తొచ్చింది. అయ్యా తండ్రి, మాట ఇచ్చారు, మేము చదువుకొని వదిలేస్తాం, కానీ మీరు మాట ఇచ్చి మర్చిపోరు, గుర్తుపెట్టుకొని మరి మమ్మల్ని కాపాడుతున్న దేవా అని మనస్ఫూర్తిగా తండ్రికి కృతజ్ఞతలు చెప్పుకుంటాం. అది అలా మీ జీవితంలో జరిగిందేమో ఒక్కసారి మీరు జ్ఞాపకం చేసుకోండి. రెండోసారి నేను, మా హస్బెండ్, పిల్లలు, అత్తమ్మ అందరం ఆడపడుచు అందరం కలిసి ఊరెళ్తున్నాము. ఊరెళ్ళేటప్పుడు మా హస్బెండ్ ఏంటంటే ఆయన మార్నింగ్ డ్యూటీకి వెళ్తారు, ఆఫీస్కి వెళ్తారు. ఆఫీస్ అయిపోయిన తర్వాత ఫోర్ కల్లా వస్తాను, సెవెన్ కల్లా బయలుదేరదామని చెప్పని అంటాడు. హైదరాబాద్ నుంచి తెనాలి, తెనాలి వెళ్ళాలంటే సిక్స్ అవర్స్ ఫైవ్ అవర్స్ పట్టింది. ఆయనేమో బాగా అలసిపోయి ఉంటాడు కదా, ఆఫీస్ పద్దాకా పనిచేసి వచ్చి మళ్ళీ డ్రైవింగ్ అంటే ఆయనే డ్రైవింగ్ చేయాలి, కాస్త బర్డెన్గా ఉండిద్దిగా. అయినా సరే చేస్తానని ఇక సెవెన్ కల్లా బయలుదేరాము. సగం దూరం నల్గొండ దాటేసరికి అప్పటికే త్రీ అవర్స్ పట్టిద్ది కదా. మిడ్ నైట్ ఏంటంటే కొంచెం లేటుగా లేటుగా బయలుదేరాము లేటుగా బయలుదేరాము అటు సగం దూరం వెళ్ళేసరికి ట్వెల్వ్ ట్వెల్వ్ థర్టీ అట్లా అయింది టైము. ఆ టయానికి ఈయనకు నిద్ర వస్తుంది, ఎందుకంటే రెస్ట్ లేదు కదా, నిద్ర వస్తుంది. నిద్ర వస్తే మాత్రం ఆయన అస్సలు నడపడు, బండి నడపడు. ఎంత ఒక గంట అయినా సరే నేను పడుకుంటాను కానీ డ్రైవింగ్ మాత్రం చేయను అంటాడు. అయితే ఇక మాకేం లేట్ అవుతుంది కదా ఎట్లా అని చెప్పి అనుకుంటున్నాం. అయినా సరే ఏం కాదని సగం దూరం వచ్చేసింది, twelve thirty quarter to one ఆ టైంకి వచ్చేసరికి కార్ని సైడ్కి ఆపేసాడు. ఇక అసలు పూర్తిగా ఆపేశాడు. అదేంటండి ఆపేశాడు ఏంటంటే నిద్ర మాత్రం ఫుల్గా వస్తుంది, ఈ టైంలో డ్రైవింగ్ చేయను, ఒక పావు గంట పడుకుంటాను, పావు గంట అయిపోయిన తర్వాత అప్పుడు వెళ్దాం అని చెప్పి అన్నాడు. సరే ఒక పావు గంట పడుకున్నాడు. ఇక ముందు వెహికల్స్ అన్నీ వెళ్తూ ఉంటాయి కదా, ఒక పావు గంట పడుకున్నాడు, అయిపోయింది. ఇక నిద్ర మత్తు వదిలింది, ఫేస్ వాష్ చేసుకొని మళ్ళీ స్టార్ట్ అయ్యాము.
స్టార్ట్ అయ్యి వెళ్ళేసరికి మాకన్నా పావుగంట దూరంలో, పావుగంట ప్రయాణం అంటే ఎన్ని కిలోమీటర్లు ప్రయాణం చేస్తాము, అన్ని కిలోమీటర్ల దగ్గరకు వచ్చేసరికి నాలుగు కార్లు ఒకదానికొకటి ఒకదానికొకటి నాలుగు కార్లు ఢీకొన్నాయి. యాక్సిడెంట్ అయింది ముందు. అసలు నిజంగా దేవుని కేరింగ్ ఎలా ఉండిద్దంటే, మాట ఇచ్చి మాట మర్చిపోడు తండ్రి, మనమే మర్చిపోతాము. నీ రాకపోకల యందు యెహోవా నిన్ను కాపాడునంటే ఒక పావు గంట ముందు కనుక మేము వెళ్ళినట్టయితే ఆ కార్ల ప్లేస్లో మా కారు ఉండేది. కానీ తండ్రి ఉన్నాడు కదా, మన ముందు తండ్రే కదా ఉండేది. ఆయనకు నిద్ర, ఫుల్ నిద్ర ఇవ్వడం, కారు ఆపేసేయడం పూర్తిగా. పావుగంటే నిద్రపోయాడు, అంతకన్నా ఎక్కువసేపు పడుకోలే. పావుగంట తర్వాత బయలుదేరి వెళ్తే నాలుగు కార్లు వరుసగా ఆగున్నాయి. ఏంటి ఏమైంది ఏమైందంటే యాక్సిడెంట్. ముందు వెళ్తున్న కారుకి ఆ గేదె అడ్డు వచ్చిందంట. చీకటి, twelve thirty quarter to one అంటే ఫుల్ చీకటి కదా హైవే మీద. వచ్చేసి ఇక ఆ గేదె అడ్డు వచ్చేసింది. ఈయన సడన్ బ్రేక్ వేసేసాడు. ఈయన సడన్ బ్రేక్ వేయగానే హైవే మీద అంటే ఎంత స్పీడ్లో వస్తారు కార్లు, ఆ టైంలో కార్లు ఎక్కువ ట్రావెల్ చేస్తూ ఉంటారు. ఆ వెనకొస్తున్న కారు ఈ కారు ఢీకొంది, ఆ వెనకొస్తున్న ఆ కారు, అట్లా నాలుగు కార్లు. ఇంకా వాళ్ళు జనం ఎంతమంది ఉన్నారో తెలియదు కార్లు. మా కార్లో అయితే నేను, మా హస్బెండ్, ఇద్దరు పిల్లలు, అత్తమ్మ, ఆడపడుచు అందరం ఉన్నాం. నాలుగు కార్లు వరుసగా ఆగిపోయాయి. అస్సలు నిజంగా తండ్రి చేసిన మేలు, తండ్రి కాపాడిన ఆ మాట, తండ్రి ఇచ్చి అసలు జాగ్రత్తగా కాపాడిన ఆ విషయాలు, సందర్భాలు అన్నీ జ్ఞాపకం చేసుకుంటే అసలు ఎంత గొప్ప తండ్రిని మనం కలిగి ఉన్నామో అర్థమైంది. అందుకే మీకు చెప్తుంది, ఆ వాక్యం మీ జీవితంలో కూడా నెరవేరిందా లేదా? ఇలాగే ప్రయాణాల్లో ఉన్నప్పుడు ఈ మాట మీ జీవితంలో నెరవేరితే నాకు ఒక కమెంట్ పెట్టండి. దేవుణ్ణి మనస్ఫూర్తిగా స్తుతిస్తాము. స్తుతించడమే అంతకన్నా మనం తండ్రి మన నుంచి ఏది కోరుకోడు. అలా మా ఫ్యామిలీని ఇట్లా ఇక్కడ నుంచి వెళ్ళేటప్పుడు తండ్రి కాపాడాడు. మళ్ళీ మూడో సందర్భం ఏంటంటే, అమ్మ నాన్న ఇద్దరు కలిసి విజయవాడ వెళ్ళారు. పేట నుంచి అత్తమ్మ, మా మేనత్త విజయవాడలో ఉండిద్ది. అయితే అత్తమ్మ దగ్గరికి వెళ్ళారు క్రిస్మస్ అప్పుడు. మేమే హాస్టల్లో ఉన్నాం అప్పుడు, చిన్నపిల్లలప్పుడు హాస్టల్లో ఉన్నాం. అయితే విజయవాడ వెళ్ళి రెండు రోజులు ఉండిన తర్వాత, ఒక రెండు రోజులు ఉంటే పండగ, క్రిస్మస్ పండగ. మరి పండగ అంటే ఇంటికి రావాలి, మేము మాకు హాస్టల్ నుంచి హాలిడేస్ ఇస్తారు, తీసుకురావాలి కదా. సరే అక్క మరి మేము వెళ్తాము, మేము పొద్దున్నే తెల్లవారుజామున ఐదింటికల్లా బస్కి వెళ్ళాము. బస్కి వెళ్ళాలంటే చాలా ఖర్చు, అందుకని లారీలకు వెళ్తూ ఉంటారు. లారీ అయితే అదే దారి కాబట్టి తక్కువ తీసుకుంటారని. అంటే సరేనయ్యా అని చెప్పనని అత్తమ్మ కాస్త పిండి వంటలు అవి చేసింది, చెక్కలు మురుకులు అవి చేస్తే అవి కూడా సర్ది, పిల్లలు ఉంటారు కదా తీసుకెళ్ళని, అవన్నీ తీసుకుని అత్తమ్మ దగ్గర ఒక చిన్న బీరువా ఉంది, ఆ బీరువా కూడా ఇచ్చేసి ఇంకా కొన్ని కొన్ని సామాను ఉంటే ఆ సామాను కూడా ఇచ్చి వచ్చి లారీ అప్పుడే లారీ స్టార్ట్ అవుతుంది, ఇంకా మాట్లాడుకుని రేట్ ఎంత మాట్లాడుకుని ఎక్కారంట.
ఎక్కేసి వస్తున్నారు. వచ్చిన తర్వాత కొంచెం ఇంటి దగ్గర నుంచి కొంచెం దూరం వచ్చి ఇట్లా టర్న్ అయ్యేటప్పుడు అక్కడ అది యాక్సిడెంట్ స్పాట్. అక్కడ జరిగిన యాక్సిడెంట్లో ఒక్కళ్ళు కూడా బ్రతకలేదు అప్పటి వరకు. అసలు అక్కడ ఫలానా చోట యాక్సిడెంట్ అంటే ఎంతమంది చచ్చిపోయారు అంటారు కానీ ఎంతమందికి దెబ్బలు తగలే అంటారు. అంటే ఇక అది యాక్సిడెంట్ స్పాట్ అంటే అదే చాలా భయంకరమైన ప్లేస్. మళ్ళీ రోడ్డు మధ్యలోనే ఉండిద్ది, జనం తిరుగుతూనే ఉంటారు. కానీ ఆ ప్లేస్లో యాక్సిడెంట్ అయిందంటే ఇక చచ్చిపోవడమే. అయితే అమ్మోళ్ళ ఎక్కిన లారీ కూడా అక్కడ దాకా వచ్చి టర్న్ అయ్యేటప్పుడు వెనక నుంచి వేరే లారీ వచ్చి గుద్దింది అక్కడ యాక్సిడెంట్ స్పాట్ దగ్గర. గుద్దేసరికి అద్దాల్లో నుంచి, ముందు అద్దాలు ఉంటాయి కదా, అద్దాల్లో నుంచి ఎగిరి పడ్డారు రోడ్డు మీద. అమ్మ, నాన్న, ఈయన డ్రైవర్ గారు ఎగిరిపడి ఆ గ్లాసెస్ పగులుతాయి కదా, ఆ గ్లాసెస్ మీద పడ్డారు. అమ్మకేమో చేతి గూడుకు తగిలిందంట దెబ్బ, నాన్నకేమో కాస్త తలకి ఏదో పెంకు గీసుకున్నట్టు, గ్లాస్ గీసుకున్నట్టు తగిలింది. చెయ్యి కొంచెం ఫ్రాక్చర్ అయింది. అంతకు మించి దెబ్బలే ఇంకంతకన్నా దెబ్బలు తగల, అంత సీరియస్గా ఇంకా ఎక్కువ సివియర్గా తగల దెబ్బలు కూడా తగలలేదు. చాలా లైట్ లైట్గా ఏదో మనం ఆటోలో వెళ్తే ఆటోలో చిన్న యాక్సిడెంట్ అయితే ఎలా దెబ్బలు తగులుతాయి అలాగే తగిలినాయి దెబ్బ తప్ప అంతకు మించి దెబ్బలు తగలలేదు, తగలనివ్వలే తండ్రి. అదే అప్పటికి మనం అంత దేవుళ్ళో కూడా అంత ఎక్కువ ఆత్మీయతలో లేవు అసలు. చిన్నపిల్లల ప్రార్థన ఎంత ఉండిద్ది వాళ్ళకి తెలియదుగా. అంటే ఆ వయసు, నేను సెవెంత్ క్లాస్ అప్పుడు, ఆ టైంలో ఆ వయసులో ప్రార్థన అంటే చిన్న ప్రార్థనే కదా, పెద్ద ప్రార్థన తెలియదుగా, భారంగా చేయడం. నాన్న కూడా కాస్త లోకంలోనే ఉన్నాడు అప్పటికి, నాన్న కూడా కాస్త ఎంగేజ్ కాబట్టి లోకంలోనే ఉన్నాడు. కానీ తండ్రి ఎవరినన్నా తండ్రి ప్రేమిస్తే వాళ్ళు ఎలా ఉన్నా సరే తండ్రి వదిలిపెట్టడు. మనం విడిచిపెట్టినా తండ్రి విడిచిపెట్టడు. మాట ఇచ్చాడంటే ఖచ్చితంగా తండ్రి ఆ మాటకు కట్టుబడి ఉంటాడు. మనం ఉండం. అసలు అందరూ ఆశ్చర్యపోయారు. అక్కడ యాక్సిడెంట్లో ప్రాణాలతో బతికారు వాళ్ళు. అక్కడ జరిగిన యాక్సిడెంట్, అక్కడ జరిగిన యాక్సిడెంట్లో బ్రతికారా? భార్యాభర్తలు ఇద్దరు బతికారా? ఒక్కళ్ళు కూడా చచ్చిపోలేదా? దేవుని కృప వల్ల అమ్మా నాన్నతో పాటు ఈయన కూడా బతికాడు, డ్రైవర్ గారు కూడా. ఆయన కూడా ఏం కాల, దెబ్బలైతే తగిలాయి. అమ్మా నాన్నకన్నా ఎక్కువ దెబ్బలు డ్రైవర్కి తగిలాయి, కానీ ప్రాణం పోలేదు. అసలు అందరూ ఆశ్చర్యపోయారంట. అక్కడ యాక్సిడెంట్ అయ్యి బతికిన వాళ్ళు మీరేనయ్యా, ఎవ్వరు లేరు ఇంతవరకు, ఎవ్వరు లేరు. కొన్ని వందల యాక్సిడెంట్లు అయ్యాయి అదే ప్లేస్లో, ఒక్కళ్ళు కూడా బతకలేదు, మీరేనయ్యా బతికింది అని అసలు ఆ జనం తండోపతండాలకు వచ్చారట చూడ్డానికి.
ఆ ప్లేస్లో యాక్సిడెంట్ అయ్యి భార్యాభర్తలంట, వేరే పొరుగురోళ్ళంట, ఆ ప్లేస్లో యాక్సిడెంట్ అయ్యి బతికారంట. అది కూడా పెద్ద దెబ్బలు తగలేదంట, చిన్న చిన్న దెబ్బలంట అని వాళ్ళని చూడ్డానికి వచ్చారు. అంత అంత గొప్పగా తండ్రి తండ్రి మాట ఇస్తే అలా ఉండిద్దండి. మాట తప్పడు, మర్చిపోడు. ఎప్పుడు తండ్రి దృష్టి మన మీదే ఉండిద్ది. ఆ తర్వాత కొన్ని రోజుల తర్వాత నాన్నకు కొంచెం చెయ్యి కొంచెం ఫ్రాక్చర్ అయింది కదా, ఐసాపాలెం వెళ్ళి అదే ఎముకల డాక్టర్ దగ్గరికి వెళ్ళి కట్టేయించుకొని, అమ్మకేమో గూడుకు తగిలింది చేతి గూడుకి కొంచెం ఎముక నొప్పి అంటే ఎముక నొప్పి తగ్గిపోయింది. కాళ్ళకు మాత్రం ఏదో ముళ్ళు గుచ్చుకున్నట్టు మోక మోకాలు గుచ్చుకుందంట, అక్కడ కొంచెం గాయమైంది. అదెంత దెబ్బలు, చిన్న చిన్న దెబ్బలేగా, అవి తగ్గిపోయాయి. నాన్నకే కొంచెం చెయ్యి ఫ్రాక్చర్ అయింది, అది కట్టు కట్టుకొని అప్పుడు హాస్టల్కి వచ్చారు చూడటానికి. మేము హాస్టల్లో ఉన్నాం, మమ్మల్ని పిలిపిస్తారు కదా గేట్ దగ్గర, పిలిపిస్తే యాక్సిడెంట్ అయిందన్నారు. యాక్సిడెంట్ అప్పుడు తెలియదు, చిన్న పిల్లలు సెవెంత్ క్లాస్కి ఇప్పుడున్నంత జ్ఞానం, మన పిల్లలైతే ఇప్పుడు చాలా షార్ప్గా ఉన్నారు, అప్పుడు మనకేం తెలుసు, తెలియదు కదా. అయినా సరే అసలు ఇంత బాధ కానీ ఏడుపు కానీ నాకు రాలేదు, రానివ్వలేదు తండ్రి. ఎందుకంటే మనం ఏడిస్తే తండ్రి చూడలేడు. నాతో పాటు మా కజిన్ ఉంది సిస్టర్, ఆ పిల్ల తెగ ఏడుస్తుంది, అసలు తెగేడ్చింది. అరే ఏడవకరా, ఎందుకు ఏడుస్తున్నావు, నువ్వెందుకు ఏడుస్తున్నావు, దేవుడి దయ వల్ల అమ్మ వాళ్ళకి ఏం కాలేదుగా, క్షేమంగానే ఉన్నారు కదా నేను చెప్తున్నా. ఆ వయసులో అంత గొప్ప కాపుదల ఉండిద్ది మన తండ్రి. కాపుదల అంటే అలా ఉండిద్ది. ఇలాంటి సందర్భాలు, ఇలాంటి యాక్సిడెంట్ల ఆ స అలాంటి సమస్యలు అంటే అలాంటి సందర్భాల్లో మిమ్మల్ని కూడా తండ్రి కాపాడే ఉంటాడు ఖచ్చితంగా. మీ కూడా ఎదురయ్యే ఉంటాయి. ఒకవేళ మీ జీవితంలో చిన్నప్పటి నుంచి ఇప్పటి వరకు జరిగిన అన్నీ ఒకసారి జ్ఞాపకం చేసుకోండి. నీ రాకపోకల యందు యెహోవా నిన్ను కాపాడు. మిమ్మల్ని ఎలా కాపాడాడు తండ్రి, మీరు ఎలాంటి సందర్భం, ఎలాంటి పరిస్థితిలో ఉన్నారు అనేది ఒక్కసారి ఒక్క కమెంట్, ఎంతసేపు, ఒక్క నిమిషం పట్టదు, లేదా రెండు నిమిషాలు, ఒక్క రెండు నిమిషాలు కేటాయించి కమెంట్లో పెడితే తండ్రి మిమ్మల్ని కాపాడినందుకు తండ్రికి మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు చెప్తాం. తండ్రి ఇచ్చిన ఏ మాట కూడా తప్పడం అనేది ఉండదండి. మనమే మర్చిపోతాం. తండ్రి మాట ఇస్తే మర్చిపోడు, మనమే మర్చిపోతూ ఉంటాము. కాబట్టి ప్రైజ్ the lord.